హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దసరా 2024 దుర్గాదేవి వాహనం సింహం ఎందుకో తెలుసా? పురాణ కథ ఏమిటంటే, శివుడు వాహనం నందీశ్వరుడు, గణేశుడి వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, సరస్వతీదేవి వాహనం హంస, దుర్గాదేవి వాహనం సింహం. అయితే దేవి నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు 9 వేరువేరు రూపాలలో పూజిస్తారు. ఆయా అవతారాలకు సంబంధించి శక్తి స్వరూపిణి వేరువేరు వాహనాలతో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారు ఎద్దు వాహనం, గాడిద కాలరాత్రి వాహనంగా భావించి పూజిస్తారు. అయినప్పటికీ దుర్గాదేవి ప్రధాన వాహనం సింహం. అయితే దుర్గాదేవి సింహం వాహనం ఎందుకో ఈరోజు తెలుసుకుందాం. హిందువులు ఆరాధించే దేవుళ్ళలో దుర్గాదేవి ప్రధాన దైవం. శక్తి స్వరూపిణిగా భావించి పూజిస్తారు. దేవి మహత్యం పురాణం ప్రకారం జగన్నాథ మహాలక్ష్మీదేవి మహిషాసురి అనే రాక్షస సంహారం కోసం దుర్గాదేవి అవతారం ఎత్తింది. హిందూ పురాణం ప్రకారం దాదాపు అన్ని హిందూ దేవుళ్లకు వాహనం ఉంది. మహావిష్ణువు వాహనం గరుత్మంతుడు, శివుడు వాహనం నందీశ్వరుడు, గణేశుడి వాహనం ఎలుక, కార్తికేయుడి వాహనం నెమలి, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, సరస్వతీదేవి వాహనం హంస, దుర్గాదేవి వాహనం సింహం. అయితే దేవి నవరాత్రులలో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు 9 వేరువేరు రూపాలలో పూజిస్తారు. ఆయా అవతారాలకు సంబంధించిన శక్తి స్వరూపిణి వేరువేరు వాహనాలతో దర్శనమిస్తుంది. శైలపుత్రి అమ్మవారు ఎద్దు వాహనంగా, గాడిద కాలరాత్రి వాహనంగా భావించి పూజిస్తారు. అయినప్పటికీ దుర్గాదేవి ప్రధాన వాహనం సింహం. అయితే దుర్గాదేవి సింహ వాహనం ఎందుకో ఈరోజు తెలుసుకుందాం. పార్వతీదేవి కొడుకు కార్తికేయుడు, పేరు స్కందుడు. అయితే పార్వతీదేవిని స్కందమాత అని పిలుస్తారు. కాత్యాయని దేవి వాహనం కూడా సింహం. కూష్మాండదేవికి పులి వాహనం బాగా కాగా చంద్రజంతి దేవి వాహనం కూడా పులి. కూష్మాండ దేవి, స్కందమాత, కాత్యాయని అమ్మవార్లది కూడా సింహ వాహనం. సిద్ధిదాత్రి పద్మం మీద కూర్చుని భక్తులతో పూజలను అందుకుంటుంది. పురాణాల ప్రకారం శివుడిని భర్తగా పొందేందుకు పార్వతీదేవి వేల సంవత్సరాలు తపస్సు చేసింది. తపస్సు కారణంగా పార్వతీదేవి చీకటిలో కలిసిపోయింది. పెళ్ళైన ఒకరోజు తర్వాత శివుడు పార్వతిని కాళీ అని సంబోధించినప్పుడు పార్వతీదేవి కైలాసాన్ని విడిచిపెట్టి మళ్ళీ తపస్సు చేసింది. ఆ సమయంలో ఆకలితో ఉన్న సింహం అటుగా వచ్చి తపస్సు చేస్తున్న పార్వతీదేవిని వేటాడాలని అనుకుని పార్వతీదేవి వైపు వెళ్ళింది. అయితే అక్కడ తపస్సులో మునిగి ఉన్న దేవిని చూసి మౌనంగా ఆమె ముందు సింహం కూర్చుంది. దేవి తపస్సు ముగించి మేల్కొన్నప్పుడు తాను ఆమెను ఆహారంగా తీసుకోవాలని పార్వతీదేవి ఎదురుగా సింహం కూర్చుని ఉంది. అలా అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా సింహం తాను కూర్చున్న చోట నుంచి కదలలేదు. ఇంట్లో పార్వతీదేవి తపస్సును మెచ్చిన మహాదేవుడు ప్రత్యక్షమై పార్వతిని గౌరవంగా అభివర్ణించాడు. అప్పుడు పార్వతీదేవి గంగా స్నానం చేయగా ఒక చీకటి దేవత ప్రత్యక్షమైంది. అమ్మవారి ఈ రూపాన్ని కాలరాత్రి అని అంటారు. పార్వతీదేవిని వేటాడి తినేందుకు వచ్చిన సింహాన్ని తన వాహనంగా మార్చుకుంది. ఎందుకంటే సింహం పార్వతీదేవి కళ్ళు తెరవడం కోసం అనేక సంవత్సరాలు వేచి చూసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.